ఏమైందమ్మా? ఏంది మీ బాధ? ఏందమ్మా ఏమైంది?
సార్, నా బాధ ముగ్గురు కొడుకులు చచ్చారు. నడుపు కొడుకు చిన్న కొడుకు చచ్చి 20 ఏళ్ళు అవుతుంది. పెద్ద కొడుకు చచ్చిపోయాము ఇప్పుడు 3వ సంవత్సరం. ఇప్పుడు ఇక మండవ అసలు నా అత్తగారు తల్లిగారు పెద్ద మండవ. ఎవరు ఆ కొడుకులు, పెద్ద కొడుకు ఇద్దరు కొడుకులు ఉండ్రు, వాళ్ళు పెట్టరు. ఈడ ఆడపిల్లలు ఉండరు కానీ ఆడపిల్లల్ని ఏమైనా అడగాలనని వాళ్ళు వీళ్ళు ఇంత కూర తెచ్చేస్తారు.
కొడుకులు పెద్ద అయిన తర్వాత చనిపోయారా?
అవును, పిల్లగాళ్ళ పిల్లలు అయ్యారు.
కొడుకులకి పిల్ల
వాళ్ళు చూడటంలే, వాళ్ళ సంఖ్యలో వాళ్ళే అంతే.
ముగ్గురు కొడుకు లేరుగా పిల్లగాళ్ళ.
ఇప్పుడు పిల్లగాళ్ళు ముగ్గురు కూడా చనిపోయారు ఇక.
ముగ్గురు, ఒక ఆడపిల్ల ముగ్గురు మగవాళ్ళు చనిపోయారు.
మరి ఇప్పుడు నీ కళ్ళు కనబడతాయా?
అబ్బో, యాది ఒంటేలు బయటకైనా చెయ్యటనే పట్టుకొని ఇందాలు పట్టుకున్నట్టే.
కళ్ళు కనబడవు.
అవి చుక్కలే పడి
మరి ఇట్లా వంట అనే వార్పు అనేది ఎవరు చేస్తారు మరి నీకు?
ఇగో
మొత్తం ఆయన గారు చూసుకోవటమేనా?
ఆయన చేసుకోవచ్చు,
మీరు చూసుకోవటం, మొత్తం మీరు చేసి పెట్టడమే.
ఏమి లేదు.
మరి ఎట్లా అంటే కంట్రోల్ బియ్యం సరిపోతున్నాయి నెలకి ఎట్లా మీకు మరి?
నెలకు ఆపద కాడ ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉందిలే,
సారు ఉన్నాడు
ఎట్లా చేస్తారా నాయన?
గట్టిగా చెప్పు కొంచెం.
ఉన్నాడు అడుక్కుంటాం సారు.
అడక్కొచ్చి ముసలమ్మని చదువుకుంటున్నారు.
ఒక ఆడపిల్ల ఉంది కదా సారు.
అడుక్కొని వచ్చి చదువుకొని కూర అది ఇది అడుక్కొని వచ్చి సాయం వాళ్ళు సారు.
ఆడపిల్ల ద్వారానా మా ఇద్దరికి 35 కేజీలు వస్తున్నాయి.
మా బాధ చూసి కూడా వాళ్ళు కూడా పెడతారు లేదనుకున్నా.
ఎవరో ఒకరు మంచిగా పెడుతూనే ఉన్నారు. సరే
మీ ద్వారా అందరికీ ఎవరికైనా తెలియజెప్తే సార్, నిన్ను తలుచుకొని మేము సచ్చిన దాకా కూడా బోధిస్తున్నాయి.
చేస్తామమ్మా, చేస్తాం, కంపల్సరీ చేస్తామమ్మా. ఇప్పుడు మేము మనం చేసే పని అది ఏంటంటే, హాయ్ అండి అందరికీ నమస్తే.
అయ్యా
NTR GVR సేవా సమితి అని ఒక సేవా సమితిని స్థాపించి ఇలాంటి ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా వంతు సహాయంగా 2 నెలలకు సరిపోయిన సరుకులు వేసి వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈరోజు అనంతనాగ్ గ్రామానికి కూడా రావడం జరిగింది. మొన్న నాకు ఒక వీడియో అయితే వీళ్ళు పెట్టారు. అయ్యా నా పరిస్థితి బాగలేదు, కొంచెం మాకు ఏదో రకంగా మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి మా యూట్యూబ్లో మేము చేసే సేవ కార్యక్రమాలు చూసి ఇవాళ మాకు ఆ వీడియో పెట్టడం జరిగింది. నిన్న మొన్న కొంచెం రాలేకపోయాను, కొంచెం వ్యవసాయ పనులు ఉండటం వల్ల నేను రాలేకపోయాను. ఇవాళ అన్ని పనులు కూడా ముగించుకొని వీళ్ళ కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. ఈరోజు NTR GVR సేవా సమితి నుంచి మా వంతు సహాయంగా వీళ్ళకైతే ఒక 2 నెలలకు సరిపోయిన సరుకులు అయితే వేయడం జరుగుతుంది. ఇలాంటి ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా నేను చేసే పని మీకు మంచి అని అనిపిస్తే ఖచ్చితంగా 10 మందికి షేర్ చేసి దీన్ని అందరికీ ముందుకు తీసుకెళ్తారని, మా ఛానల్ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ GVR, జై NTR. ఇదమ్మా, మీకు ఏ ఏ ఇబ్బందులు ఉన్నా కానీ ఆనందకు కానీ మనోజ్కి కానీ చెప్పండి.
ఏమో సరే.
ఈ సరుకులు అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ ఇన్ కేసు అయిపోయిన తర్వాత ఇంకా మీ పరిస్థితి బాగలేకపోతే ఆమెకి ఏమన్నా మెడిసిన్కి ఏమైనా కావాలన్నా కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే మాత్రం ఆనంద్కి కానీ మనోజ్కి కానీ చెప్పండి. కంపల్సరీగా మా వంతుగా మా NTR GVR సేవా సమితి నుంచి మా వంతు సాయంగా మాకు తోచినంత సహాయం చేయడానికి అయితే మేము ముందుంటాం. అందుకే ఖచ్చితంగా వాళ్ళకి తెలియపరచండి. వాళ్ళు నాకు చెప్పేస్తారు. మీ దగ్గరకు వచ్చి నేను ప్రతి నెల ఇలా ఏర్పాటు చేస్తా. ఇబ్బంది పడద్దు అమ్మా, జాగ్రత్త. నువ్వు వర్షాకాలం కాబట్టి కొంచెం బయటకు రాకుండా ఆయన చెప్పిన మాట విని మంచిగా ఇట్లా చక్కగా వండుకొని తినండి ప్రశాంతంగా.
సరే సరే, ఇక రాను వస్తాక ఇది కూడా దాటును వానాకాలం అయితే.
ఓకే అమ్మా, ప్రశాంతంగా మంచిగా తినండి. పుష్టికి తింటేనే మంచిగా ఉంటారు. ఇంకా 4 రోజులు మంచిగా ఉండటానికి తిరగకుండా మంచిగా తిరుగుకుంటూ ఉంటారు.
సరే సరే,
ఓకేనా? ఓకేనా, రైట్.
బాయ్.
పేదలైనటువంటి చంద్రహాసు పుల్లమ్మ గారు, పుల్లమ్మ అనే ముసలి వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నారు. పిల్ల జల్ల లేకోకుండా వాళ్ళకి NTR సంస్థ నుంచి, జీవీఆర్ గారి సంస్థ నుంచి వాళ్ళకి తెలియజేసినాం. వాళ్ళు వచ్చి వీళ్ళకి ఆదుకున్నారండి.
నేను మాటిస్తున్నా మీకు అయిపోయిన వెంటనే నాకు ఫోన్ చేయండి. నేను
బాగానే ఉందయ్యా, బాగానే అయ్యా.
బాగున్నారా? మరి మీరు అయిపోయిన తర్వాత ఎమ్మటి ఎందుకు ఫోన్ చేయలేదు నాకు?
40 రోజులు అయ్యా, 40 రోజులు తిన్నాను ఆయన.
అయ్యా ఇంటికి పోయారు, పోతే ఇప్పుడు రావు నీకు ఒక్క మాల
ఇయ్యరు తాత, ఒక్క మాలే ఇస్తారు అట్లా అంటారు
నేను
ఇస్తారంటే.
కదా.
అందరికీ ఇచ్చుకుంటే ఒక మాలే ఇస్తున్నా, కాకపోతే మీకు పరిస్థితి బాగలేదన్నారు కాబట్టి మీరున్నంతకాలం ప్రతి అయిపోయిప్పుడల్లా నాకు ఫోన్ చేయండి కంపల్సరిగా. నేను మీకు ఇచ్చిపోతా కంపల్సరిగా.
మీ నెంబర్ ఇస్తే నేను చేసుకుంటాను.
అయ్యా నీ దండం పెడతా.
నేను ఇచ్చిపోతా, ఇప్పుడు వచ్చేటప్పుడు నెంబర్ కూడా ఇచ్చిపోతా.
అయ్యా అయ్యా సరే.
ఏం లేదు, అయిపోయినాయా సరుకులు మొత్తం అయిపోయినాయా?
అంత డబ్బులు
అయిపోయాయి.
మంచిగా కొనుక్కొని తిన్నారా?
మంచిగా కలుపుకున్నాను.
కడుపు జనం అయ్యా,
కడుపు
ప్రశాంతం కడుపు నిండా తినండి.
కడుపు
40 రోజులు మీ అన్నం తిన్నాను ఆయన.
ఓకే, మంచిది. అట్లా ఇవి కూడా మొత్తం ఆ ఖరాబ్ కాకుండా మంచిగా ఎంత అవసరపడుతుందో అంతవరకు వాడుకొని అట్లా వండుకొని తినండి.
మూట 40 రోజులు వస్తుంది.
వస్తుందా?
40 రోజులు.
రావు మీకు ఒకసారి వస్తాయి అన్నదంట ఎవరు.
ఎవరన్నారు?
రేణుకమ్మాను నది.
ఒకసారి అని చెప్పారా మీకు? అందరికి ఎవరికైనా సాయం చేయడానికి అయితే ఒకసారి ఇచ్చిపోతాం. కాకపోతే మీ పరిస్థితి బాగలేదన్నారు కాబట్టి మీ వరకు నేను చెప్పా, మాట ఇచ్చాను.
అది నాయన నీ దండం.
ఇక ప్రతి నెల మీరు అయిపోగానే నాకు ఫోన్ చేయండి, కంపల్సరీ మీ దగ్గరకు వచ్చి నేనే ఇచ్చిపోతా.
మీ నెంబర్ ఇస్తే, మీ నెంబర్ ఇస్తే మీకే చేస్తాను.
నా నెంబర్ ఇస్తా నేను నా నెంబర్ ఇప్పుడు ఇచ్చిపోతా.
అయ్యా
ప్రతిసారి మీరు అట్లా ఫోన్ చేయండి, నేను వచ్చి ఇచ్చిపోతా మీకు.
అయ్యా నీ దండం పెడతా నాయన, మీ కాళ్ళు మొక్కుతున్నాను.
ఓకేనా? వద్దమ్మా, పెద్దోళ్ళు అంటే దండం పెట్టకూడదు. నాకు దండం పెడితే నా ఆయుష్ తగ్గిపోద్ది. దండం పెట్టకూడదు.
ఏం చేయను నాయన, మీరు మంచిగానే ఉండాలి నాయన.
మీరు మంచిగా ఉండాలా, మీతో పాటు నేను మంచిగా ఉండాలా. ఓకే, అలాంటిది ఏం లేదు, ఇబ్బంది ఏం పడమాకండి.
ఒకతడని ఇద్దరని అన్నదంట నా పెనుటి ఇంటికి వచ్చి అక్కరికి అది కంట్రోల్ బియ్యం ఏరుకొని తింటున్నా.
కంట్రోల్ పోయింది అంటున్నారా?
ఏం చెయ్యాలి నాయన?
మరి నాయన ఇవన్నీ అయ్యా ఈ కొత్త బియ్యం కాదు, రబ్బర్ బియ్యం.
కొత్త బియ్యం
రబ్బర్ బియ్యం ఎవరు తెచ్చారు మీకు?
కోటా మీద ఇచ్చాయి అయ్యా నాయన, అయ్యే తింటాము.
కంట్రోల్ మీద ఇచ్చారు. రోజు ఏరుకోలేక నా పెనుటి ఏడుస్తున్నాడు. అమ్మ పోయిరారాదయ్య అంటే మీకు ఒక్కసారి వస్తాయి, మీకు రావు చేప.
అలాంటిదే లేదు, నేను మాటిస్తున్నా మీకు. అయిపోయిన వెంటనే నాకు ఫోన్ చేయండి, నేను తీసుకొచ్చి ఇస్తా. నాకు మొన్న ఫోన్ చేసిండు హనుమంతరావు. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం వ్యవసాయ పనుల వల్ల రాలేకపోయినా, నాకు లేట్ అయింది. ఖచ్చితంగా మీరు ఫోన్ చేసిన రోజు కాకపోయినా మరుసటి రోజైనా వచ్చి మీకు ఇచ్చిపోతా.
అయ్యో నీ దండం పెడతా నాయన.
ఓకేనా? మీరు అట్లా ఇబ్బంది ఏం పడమాకండి, వద్దు. మంచిగా అదే మంచిగా తినండి ప్రశాంతంగా.
మంచి
మీ దండం మీ నెంబర్ ఇస్తే నేను మీకే చేస్తాను.
నేను నా నెంబర్ నీకు ఇచ్చిపోతాను.
ఇరవై అయ్యేది
ప్యాక్ చేసుకుంటుండు.
ఇవేంటి ఇవి ప్లాస్టిక్ బియ్యం అయ్యి ఇప్పుడు ఈ కంట్రోల్ బియ్యంలో వస్తున్నాయి ఇవి. ఇప్పుడు ఈ డివైడ్ చేసి మంచి వేరుకొని తింటారా మళ్ళీ?
మరి ఏరుకోకపోతే నాయన ఈ జీర్ణం అరగదు కాయ అరగకపోతే కడుపులు నొప్పి చేస్తుంది.
ఏరుకొని తింటున్నాం అయ్యా.
ఈ ప్లాస్టిక్ బియ్యం
మిల్లుల్లో అవి తయారు చేసి అక్కడ చేస్తుంటే ఏం
కంట్రోల్ వచ్చి మనకి డీలర్ ఇచ్చే రైస్ బియ్యం దాంట్లో వచ్చే ప్లాస్టిక్ బియ్యం వీళ్ళకే అసలుకే పరిస్థితి బాగలేనప్పుడు ఇలాంటి రైస్ని కూడా కల్తీ చేసి ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు.
వచ్చాయి.
ఏమైనా ఉంటే సరే ఇచ్చేది కంట్రోల్ బియ్యం అయినా కానీ కరెక్ట్గా ఇవ్వండి. ఎలాంటి ముసలోళ్ళు ఉంటారు, అందరూ అమ్ముకొని అట్లా చేసే వాళ్ళు ఉండరండి. కనీసం వాళ్ళ కడుపుకు లేని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కనీసం మంచి బియ్యం వేయడానికి ట్రై చేయండి.
ఎందుకు ఎందుకు
నన్ను తప్పుగా అనుకోమాకండి. కంపల్సరిగా ఇలాంటి ప్లాస్టిక్ బియ్యం ఇచ్చి జనాన్ని మాత్రం ఇబ్బంది పెట్టమాకండి ప్లీజ్.
ఎందుకంటే జీర్ణం కావు, కడుపులో నొప్పి వస్తుంది, హాస్పిటల్ పాలవుతాం, నానా బాధలు పడాల్సి వస్తుంది.
దయచేసి దీన్ని ఎవరు సప్లై చేస్తున్నారో అవన్నీ నాకు సంబంధం లేదు. కానీ రేషన్ దాంట్లో వచ్చే వాటిలో కూడా కనీసం కల్తీ ప్లాస్టిక్ రైస్ ఇస్తున్నారండి.
ఉండవే.
దయచేసి ఇలాంటి పొరపాట్లు ఇక ముందు ముందు చేయకండి. ఎందుకంటే ఈ తింటే ఇలాంటి వాళ్ళకి అరగక చాలా ఇబ్బంది పడతారు. అరగటం కాదు కదా, దీనివల్ల చాలా ఇబ్బంది ఉంటుంది.
కడుపులో నొప్పి వచ్చి హాస్పిటల్ పాలవుతాం అయ్యా.
అర్థం చేసుకుని దయచేసి ఈ వీడియోని కొంచెం షేర్ చేయండి. ఇది ఆచర్లగూడెంలోని ఒక వృద్ధ దంపతులకి నేను దాదాపుగా ఒక 3 నెలల నుంచి వాళ్ళకి కావాల్సిన సరుకులు అయితే ఏర్పాటు చేస్తున్నాను మా NTR GVR సేవా సమితి నుంచి.
కూడా మార్చి
కానీ ఈరోజు ఒక 4 రోజులు లేట్ అయింది నేను రాకపోవటానికి. దానివల్ల వీళ్ళకి కంట్రోల్ బియ్యం వస్తే అవి వండుకొని తినడానికి ముందుకు వండుకొని తింటున్నారు. దాంట్లో ఈ ప్లాస్టిక్ బియ్యం అనేది రావటం వల్ల ఆ తాతగారు ఏరి పక్కన పెట్టాడండి ఈ ప్లాస్టిక్ బియ్యం. ఇవి తింటే జనానికి ఖచ్చితంగా చనిపోతారండి. ఆ చనిపోయే పరిస్థితి ఇది. ఇలాంటి బియ్యాన్ని మాత్రం దీన్ని సప్లై చేసేది ఎవరైతే నాకైతే సంబంధం లేదు సార్. ఖచ్చితంగా నిజాయితీగా మీరు ఇచ్చే దొడ్డు బియ్యం అయినా కానీ నిజాయితీగా ప్లాస్టిక్ లేకుండా అసలైన రైస్ని సప్లై చేయండి. దయచేసి అందరికీ నమస్కారం పెట్టుకుంటున్నా. దయచేసి ఇలాంటి వీడియోని షేర్ చేయండి, 10 మందికి హెల్ప్ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్ళండి. సరే తాత, నువ్వు ఇలాంటప్పుడు ఈ ప్లాస్టిక్ బియ్యం ఒకళ్ళు వచ్చినా కానీ నువ్వు తినమాకు. ఇలాంటి ఏరి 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 పడేసేయండి, ఇది తినమాకండి. కావాలంటే ప్రతి నెల మీకు ఎప్పుడైపోతే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి మీకు కంపల్సరీగా నేను మీకు నెలకి ఎన్ని సరుకులు కావాలో అన్ని సరుకులు నీకు ఇప్పిస్తా. ఇలాంటి ప్లాస్టిక్ బియ్యం తినమాకండి.
ఏరుకుంటుంది అయ్యా
దామ్మ ఇద్దరు చూద్దురా, ఇలాంటి కంట్రోల్ బియ్యంలో మీరు కూడా వండుకుంటారా?
ఏరలేదు.
మరి ఈ తాతగారు ఏరుకున్నారు చూడండి, ఈ ప్లాస్టిక్ బియ్యం దీన్ని తింటే మనుషులు బతుకుతారా?
ఏ 2 రోజులు పెట్టినా కానీ వండింది ఏరింది. ఎందుకని ఎట్లా చేస్తారు కోటా బియ్యంలో?
కోటా బియ్యంలో ఇలాంటి కల్తీ చేస్తే ఇక ఎట్లా అండి, ఇది కరెక్ట్ కాదు కదా.
ఈ నానపోసి పిసుకుంటూనే తెల్లగా అవుతుంది.
ఇగో
నోట్ చేసుకోండి, నూనె బంక బంక నోట్ చేసుకోండి,
ప్లాస్టిక్ బియ్యం.
ప్లాస్టిక్ బియ్యం
అసలు ఎందుకు మరి అట్లా ఎందుకు ఇవ్వాలి మరి నాకు వాళ్ళు ఇచ్చేస్తారు.
నోట్లో నోట్ చేసుకుని నోరంతా బంక బంక ముద్ద ముద్ద
తినమాకండి తాత. ఇలాంటివి తింటే మీకున్న కొద్ది హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది.
నేను వేరే దానికోసమే పంపుతాం, బయట పంపుతాం కాబట్టి
మీకు
తింటే నాయన
ఆయన మాట్లాడుతుండ్రు.
కావాలంటే నాకు ఫోన్ చేయండి కంపల్సరీ. నీకు నేను మా NTR GVR సమితి మీకు ఖచ్చితంగా అండగా ఉంటుంది. ప్రతి నెల కూడా పంపిస్తాను నేను. ఇలాంటి తిని మీ ఆరోగ్యాన్ని అసలు ఖరాబ్ చేసుకోమాకండి. ఓకేనా? ఇది ఏమైనా ఉంటే సరే మేము ప్రభుత్వానికి చెప్దాం, దాని ప్రకారంగా ముందుకు తీసుకెళ్దాం.
మీకు నెంబర్ ఇస్తాం, ప్రతి నెల మీరు ఫోన్ చేయండి. అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తే వచ్చిస్తాం.
మేము అడిగిపోతే ఏమంటుంది మరి ఏంది?
కానీ ఇది ఫస్ట్ టైం వచ్చేది.
అనుకుందంటే తెలిసిన కాడికి నేను చెప్తున్నా, తప్పేం
ఎన్ని అయ్యమ్మా, ఎన్ని ప్లాస్టికే, అన్ని ప్లాస్టికే, అన్ని
అన్నీ అయ్యా అయ్యా.
మరి జనం మరి ఇక్కడ మనుషులు ఖరాబ్ కదా అసలే ఇప్పుడు.
ప్లాస్టిక్ బియ్యమే. మనిషి ఖరాబ్ అసలుకే. ఇప్పుడు ఈ మధ్యన వచ్చే కోవిడ్ అని, లేకపోతే ఇంకా ఇంకో కొన్ని రోగాలు, కొత్త కొత్త రోగాలు వచ్చి చనిపోతున్నారు.
ఆ,
ఇలాంటి కల్తీలు చేయడం వల్ల ఇంకా ఇబ్బంది కదమ్మా.
ఆ, ఇంకా ఇబ్బంది.
ఇది ఎంతవరకు కరెక్ట్?
అసలు మరి తీయకుంటే ఏమైంది? ఈ మధ్య మధ్యలో ఇట్లా చేస్తారంటే
లేకపోతే
నేను 6
మరి.
అయ్యో.
కేజీలు ఇస్తాను, ఐదే ఇస్తే ఆనందం.
అంతేగా.
6 రోజులు తింటాం.
ఇంత కల్తీయా?